ఎవడో మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించుకుని మారువేషంలో తిరుగుతున్న మైండ్ దొబ్బిన పేషెంట్లా ఉన్నాడు రా.
ఈ రెండు ఆప్షన్ల కాడికి రెండు కుంకుడు పగిలిపోవాలి.
ఇప్పుడు చూడు ఎలా ఇస్తాను వీడికి. చూడు లంగారావు.
సార్, నా పేరు రంగారావు కాదు సార్, రంగారావు.
అదే రంగారావు. ఏ ఊరు మంది?
సార్, మాది భీమవరం అండి.
వారిని నువ్వు భీమవరం బుల్లోడువా?
ఆయ్, మీది కూడా భీమవరం అండి.
<laughs> కాదులే. ఇప్పుడు లంగారావు, సారీ రంగారావు, మేము ఇక్కడికి వచ్చాం కదా, రెడీగా ఏముంది?
సార్, రెడీగా మా చెల్లుంది సార్.
నాన్ సింక్లో వచ్చింది ఎవరిది? ఏంటి సిగ్గుపడుతుందా?
కాదు, సెల్లంగి పెడుతుంది.
నీ సిగ్గు శవాలు ఎత్తుకెళ్ళా.
పెళ్ళిడికి వచ్చిందండి, సంబంధాలు చూస్తున్నామండి.
అన్నయ్య, నీకు రెండు ఆప్షన్లు ఉన్నాయన్నయ్య.
ఏంటమ్మా అవి?
తెల్ల బావ కావాలా, నల్ల బావ కావాలా?
నా బంగారమే, రెండు ఆప్షన్స్ ఉంచుకోవే తల్లి.
ఎవరిది?
చి పో అన్నయ్య, సిగ్గేస్తుంది.
అమ్మో, గున్న ఏనుగులా పరిగెడుతుందిరా.
బావగారు, మన దగ్గర రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
బావా.
అదేంటి మా బావగారులు రెండు ఆప్షన్లు పెట్టకుండా వెళ్ళిపోయారు? పెళ్లి కళ్యాణ మండపంలో చేయాలా, మన ఇంట్లో చేయాలా? ఏంటో బోర్డు ప్లాన్లు వేసుకోవాలి.